వర్ధిల్లాలి చంటన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంటన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంటన్న గారి నాయకత్వం.
రమేష్ నాయకత్వం.
సైకిల్ చేయండి, అందరూ సంతోషంగా ఉంటారు.
అమ్మ లేరమ్మా.
సైకిల్ ఇవ్వాలి, సంతోషంగా ఉండాలంటే సైకిల్ రావాలి. ప్రజలు గెలవాలి, అందరూ
శాంతి
ఎంప్లాయీ ఇవి
చేసి పెట్టాడు గట్టిగా. అమరావతిలో చేస్తారు.
ఓకే, అందరూ సహకరించాలి తప్పనిసరిగా. కావాలా సైకిల్?
అమ్మలేదా?
అందరూ సహకరించాలి. ఎంత మూలన్నా అందరినీ వచ్చి కలుస్తున్నాం.
చెప్పు అమ్మ వాళ్ళకి మేము వచ్చామని. అమ్మా
మరి అదే మనం అందరం సంతోషంగా ఉండాలి.
జనసేన
అందరి సహకారం, అందరి ఆశీర్వాదం, ప్రజలకి
లేడమ్మా, పోయమ్మ అన్నయ్య లేడా?
పోతాడు
ప్రజాబలం, ప్రజలు గెలవాలి. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ కావాలి, ప్రజలు గెలవాలి, మనం బాగుండాలి.
రావులమ్మ గారి
సైకిల్ కావాలి. అందరికీ నేను చెప్తున్నాను, నువ్వు నాకు చెప్పే ఏంటంటే ఏంటి రావాలా అంటావా? తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉందంటావా? ప్రజలకి ఏమనుకుంటున్నారు? ప్రజలు అనుకుంటున్నారా? ఆ మాట అనుకుంటున్నారా? నీ ద్వారా నేను వెళ్దామని అందించాలి, మీ ఆశీర్వాదం అందించాలి, మీ ప్రేయర్ చేయాలి.
ప్రే చేయండి అమ్మా.
ప్రజలు బాగుండాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలమ్మా. ఆ ప్రభు వందనాలు. హోటలా చెప్పాలి, నువ్వు కొనికేసేటప్పుడు చెప్పాలి, గారేసేటప్పుడు చెప్పాలి, దోశలు చెప్పాలి.
అమ్మా
ఏం లేదంటే మనం అల్లాగా అక్కర్లేదంటే రేపొద్దున కూడా ఈయన అక్కర్లేదని తిరగకుండా అంటా అనుకుంటారు.
అంటారు అది జనాలు.
అందుకని ఇప్పుడే అంత అంటున్నాడు, రేపొద్దున కూడా ఇచ్చేస్తారన్నారు. ఓకే, అదే రేపు ట్రూ గెలవాలి, అంతేనా? ఓటు ఒక్కటి కూడా పోకూడదు. ప్రజలందరూ ఒకటే పక్క ఉండాలి, ప్రజలు గెలవాలి. వీళ్ళు తోసేయాలంటే ప్రజలు ఏ విధంగా చూపిస్తారో తీర్పు ఆ క్రమంగా ఉండాలి. భవిష్యత్తు అందరినీ మెచ్చడానికి 1000 1000 1000 7000 జూలైలో సైకిల్కి వెయ్యాలి.
రేపు గెలవంగానే 7,000
ఎత్తవా?
2 రోజులు ఉంటాయి
డబేలు అనుకోవాలి.
లాలి చంటన్న గారి నాయకత్వం.
ప్రజలు గెలవాలి అంటే సైకిల్ రావాలి. అందరూ కూడా కూటమికి సహకరించండి, ప్రతి ఒక్కరు కూడా. పేట తప్పనిసరిగా సైకిల్కి వెయ్యాలి. పెన్షన్ రావట్లేదా?
అసలు డాన్సర్ అన్న
జస్ట్ లాగా ఉంటుందా?
బ్రేక్ డాన్సర్.
రెండు ఇచ్చేది మనం.
నువ్వేం భయపడకా, ఒకరోజు 2 నెలలు ఆగు.
భయపడుకో. తెలుగుదేశం పార్టీ ఎవరిని మోసం చేయలే.
అది మీ అందరూ గుర్తున్నారమ్మా, మీకేం అన్యాయం జరగదు.
ఈ దుర్మార్గుడు వచ్చి అందరినీ మోసం చేశాడు, అంతే కదా. అది.
అన్నా నమస్తేనా?
ఆకలి తీర్చాలి మనం అందరం కలిసి.
ఓకే, చాలు చాలు, ఆ మాట చాలు, ఆ మాట చాలు.
గుడివాడ ఎన్టీఆర్ కోసం నడిచి వెళ్ళిపోయారన్నా.
గుడివాడ నిమ్మకూరు ఎక్కడ, గుడివాడ ఎక్కడ నడుచుకుంటూ వెళ్ళిపోయా. వారం రోజులు పని మనిషి పిక్కలు పట్టేసి.
డివిజన్లో సంకల్ప యాత్ర అందరూ కూడా ప్రజలతో మమేకమై జరపడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, ఎందుకంటే రోజు రోజుకి మరి మే 13 ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారు కాబట్టి ప్రజలందరితో కూడా ఆతృతతో ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి తిరగడం జరుగుతుంది. వాళ్ళు కూడా మమేకమై ఏ సందులో ఆ సందులో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, ప్రజలను గెలిపించాలి, ప్రజలు గెలవాలి, ప్రజలు ఆనందంగా ఉండాలంటే సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సంతోషం రావాలనే నినాదం ప్రజల నుంచి వస్తుంది. డెఫినెట్గా రేపు రాబోయే రోజుల్లో ఈ వైసీపీ ప్రభుత్వానికి పతనానికి నాందిగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే 2 నెలల ముందు నుంచి కూడా యాసాకాలం అయినప్పటికీ కూడా ఎండల్లో కూడా ఎండనక అందరూ కూడా తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని చైతన్యం చేయాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలిపించారో ఆ పిలుపుని ప్రజలు అందుకున్నారు. నాయకులు, కార్యకర్తలు మొన్నటిదాకా మేము వాళ్ళని చైతన్యం చేద్దాం అనుకుంటే వాళ్ళ ప్రజలు కూడా ఇంకా మిగతా వాళ్ళని చైతన్యం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా ముందడుగేస్తున్నారు. రాబోయే రోజుల్లో మరి ఇక్కడ ఎక్కడికక్కడ టెస్ట్ చేస్తున్న సమస్యలు 70 ఏళ్ళు ఉన్న ముసలావిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ పెన్షన్ గురించి అవి చెప్తుంటే అవి కాదు నాన్న, ఈ డ్రైన్ బాగు చేయించండి అని చెప్తున్నారంటే వాళ్ళలో కూడా ఎంత చైతన్యం వచ్చిందనేది మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఒక వికలాంగుడు, అతనికి పెన్షన్ ముఖ్యం కాదు, ఇంజెక్షన్ చేయడానికి ఆ రోజున టైంకి చేయలేకపోబట్టి నాకు ఈ ఇబ్బంది ఉంది, ఈ పరిస్థితి ఇంకొకరికి రాకూడదని చెప్పి అతను కోరుకోవడం జరిగింది. తప్పనిసరిగా ప్రజల్లో మేము తిరిగినప్పుడు ఏదైతే వాళ్ళు సమస్యలు పెట్టారో రేపు భవిష్యత్తులో అటువంటి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా ముందుంది. తప్పనిసరిగా అటువంటి అన్నీ కూడా మేము చూసుకుంటాం. రేపు రోజున అనేది వాళ్ళందరికీ కూడా తెలిసింది. మమేకమై ప్రతి ఇంటికి తిరిగినప్పుడు రమారమి ఇవాళ ప్రతి డివిజన్లో కూడా 50 డివిజన్లో కూడా 85% అందరింటికి కూడా కలవడం జరిగింది. ప్రతి ప్రజలతో కూడా మాట్లాడటం జరిగింది. అదే స్పందన ఈ రోజున ప్రజలందరూ కూడా చూపిస్తున్నారు, అదే సహకారం అందిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో వైసీపీకి డిపాజిట్ కూడా దక్కకోకుండా చేసే బాధ్యతను వాళ్ళు తీసుకుంటారు. ఎవరు చేసినప్పటికీ కూడా పరిపాలనా విధానం అనేది ప్రజలకందరికీ ఆమోదంగా ఉండాలి అనేది వాళ్ళ నినాదం. రేపొద్దున రాబోయే భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు ఎన్డీఏ కూటమితోనే ఉందనేది ఈ సందర్భంగా ప్రజలందరూ తెలుసుకున్నారు, తెలియపరుస్తున్నారు. రేపొద్దున కూటమి గెలవటం అనేది ఖాయమని తెలిపారు.
పుట్టినరోజు.
మా నాయకులు, జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా మరి పాదయాత్ర అయిపోయిన తర్వాత చిన్న వేడుకగా కేక్ చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి. ఈ సంవత్సరం నుంచి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ నూతన ఉద్యోగంతో ప్రజలందరినీ కూడా మంచిగా చూసుకోవటానికి ఆ దేవుడు ఆయనకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి. రేపు రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, ప్రజల తలరాతని మార్చగలిగిన నాయకుడు ఎప్పుడు కూడా సుఖంగా ఉండాలని.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.